Mister attitude episode 10. Hello friends, story complete వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వండి. మహా తన తల్లి సుమిత్ర దగ్గరికి వెళ్తుంది. సుమిత్ర గారు మహా వైపు చూస్తూ, ఆపరేషన్ చేయించడానికి అంత అమౌంట్ ఎక్కడి నుండి వచ్చింది తల్లి అని, అప్పు చేసావా అని బాధగా అంటుంటే, తెలిసిన వాళ్ళు అప్పుగా ఇచ్చారమ్మా, కొన్ని రోజుల్లో వాళ్ళ అప్పు తీర్చేస్తాను, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలని వచ్చాను. కొన్ని రోజులు నేను వేరే ఊరు వెళ్తున్నాను. మా హాస్పిటల్ తరపున మెడికల్ క్యాంపు కండక్ట్ చేస్తున్నారు. దానికి కొంతమంది డాక్టర్స్ వెళ్తున్నాము. అందులో నేను కూడా సెలెక్ట్ అయ్యానమ్మా. నేను రావడానికి టైం పడుతుంది, కానీ ఇక్కడ నువ్వు ఎలా ఉంటావో అని కొంచెం భయంగా ఉంది అని మహా బాధగా అంటుంటే, సుమిత్ర గారు మహా చెంపపై చేతిని వేసి, నీ డ్యూటీ నువ్వు కరెక్ట్గా చెయ్యి తల్లి. నిన్ను డాక్టర్గా చూడాలని ఎంతలా అనుకున్నానో, అందుకే ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా కష్టపడి నిన్ను డాక్టర్ని చేశాను. నువ్వు నలుగురికి సహాయం చేయాలి అని ప్రతిక్షణం కోరుకుంటూ ఉండేదానిని. మెడికల్ క్యాంప్ అంటే అక్కడ చాలామంది విలేజ్ వాళ్ళే ఉంటారు. వాళ్ళందరికీ మంచిగా సర్వీస్ చేయి తల్లి. ఇక్కడ నన్ను చూసుకోవడానికి చెల్లి ఉంది కదా. ఇప్పుడు నేను బాగానే ఉన్నాను. ఒక 1 వీక్ అయితే ఇంకా కొంచెం సెట్ అవుతాను. నువ్వు ఎక్కువ ఆలోచించకు, జాగ్రత్తగా వెళ్ళిరా మహా అని సుమిత్ర గారు చెప్పగానే మహాకి చాలా బాధగా అనిపిస్తుంది తన తల్లికి అబద్ధం చెప్తున్నందుకు. నీకు తెలియకుండా నా జీవితంలో ఒక పెద్ద డెసిషన్ తీసుకున్నానమ్మా. ఆ విషయం నీకు చెప్తే నువ్వు తట్టుకోలేవు. అది కూడా ఒక 6 నెలలకి మాత్రమే. తర్వాత అతనెవరో నేనెవరో అని మహా మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి కావ్య, నవ్య ఇద్దరు వస్తారు. మహా నవ్య వైపు చూస్తూ, నవ్య, నేను కొన్ని రోజులు మెడికల్ క్యాంపుకి వెళ్తున్నాను, అమ్మ జాగ్రత్త, నాన్న ఏమన్నా పట్టించుకోకు అని మహా చెప్పగానే అలాగే అక్క అని అంటుంది నవ్య. ఇంకా కావ్య, మహా ఇద్దరు కూడా బయటకు వస్తారు. ఎందుకే మహా ఇంత పెద్ద డెసిషన్ తీసుకున్నావు? జీవితంలో పెళ్లి అనేది ఒకసారి జరుగుతుంది. ఈ 6 నెలల అగ్రిమెంట్ ఏంటి మహా? నాకేమీ అర్థం కావడం లేదు. అది కూడా ఎవరో ధనవంతుడిని అంటున్నావు, అసలు ఎవరతను అని కావ్య అడుగుతుంటే, అతని గురించి నాకు ఏమీ తెలియదు కావ్య, నా రాత ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. ప్రజెంట్ అయితే అమ్మకి ఆపరేషన్ జరిగింది, చెల్లికి కాలేజ్ ఫీజు కట్టడం అయితే అయ్యింది, కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యాయి. నేను ఎప్పుడు ఆ ప్రాబ్లం నుండి బయటపడతానో తెలియదు, ఎప్పుడు ఆ ఇంటి నుండి బయటకు వస్తానో కూడా తెలియదు. నన్ను చూడగానే ఆ ఇంట్లో వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో కూడా తెలీదు.
అమ్మ వాళ్ళని జాగ్రత్తగా చూసుకో. అక్కడ కొంచెం కుదుట పడిన తర్వాత అప్పుడు నెమ్మదిగా నేను బయటకొస్తాను. అతని కోపం నాకు తెలుసు, కానీ ఏం జరిగినా ఐశ్వర్య చేసిన హెల్ప్కి భరించక తప్పదు అని మహా బాధగా అంటుంటే, జాగ్రత్త మహా, ఆ ఉదయ్ ఏదో అర్జెంట్ వర్క్ ఉంది అని ఊరు వెళ్ళాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆంటీకి ఆపరేషన్ జరగనిచ్చేవాడు కాదు. వాడింకా రావడానికి కొంత టైం పడుతుంది అని అంటున్నారు. వాడు వచ్చిన తర్వాత మళ్ళీ తప్పకుండా నీ గురించి ఎంక్వైరీ స్టార్ట్ చేస్తాడు. వాడికి విషయం తెలిస్తే మళ్ళీ నిన్ను ఏం చేస్తాడో అని భయంగా ఉంది మహా అని కావ్య అంటుంటే, నువ్వేమీ టెన్షన్ పడకు, ఎలా జరిగేది అలా జరుగుతుంది. అమ్మ వాళ్ళకి ఈ విషయం ఎప్పటికీ తెలియకూడదు, తెలిస్తే అమ్మ తట్టుకోలేదు. సరే ఇంక నేను స్టార్ట్ అవుతాను, అమ్మని చెల్లిని జాగ్రత్తగా చూసుకో అని మహా కావ్య చేతులని పట్టుకుని అడుగుతుంటే, నేను వాళ్ళిద్దరినీ జాగ్రత్తగా చూసుకుంటాను, ముందు నువ్వు జాగ్రత్త, వెళ్ళిరా మహా అని కావ్య బాధగా అంటుంది. ఇంకా మహా అక్కడి నుండి ఐశ్వర్య పెట్టిన లొకేషన్కి చేరుకుంటుంది. మహా ఆటో దిగి వెంటనే తన ఫేస్కి మాస్క్ పెట్టుకుంటుంది. తర్వాత ఐశ్వర్యకి కాల్ చేస్తుంది. రమ్య, ఆశ ఇద్దరు వచ్చి మహాని ఐశ్వర్య దగ్గరికి తీసుకుని వెళ్తారు. అర్జున్ ప్యాలెస్లోనే గార్డెన్లో పెళ్లి మండపానికి కనెక్టెడ్గా కొన్ని రూమ్స్ రెడీ అవ్వడానికి అరేంజ్ చేస్తారు. అందులో ఒక రూమ్లో ఐశ్వర్య ఉంటుంది. ఇప్పుడు మహాని వాళ్ళు అక్కడికి తీసుకుని వెళ్తారు. ఐశ్వర్య వెంటనే మహా వైపు చూస్తూ, వచ్చావా మహా, thank you very much అని నవ్వుతూ అంటుంటే, ఏం చేయాలో చెప్పు ఐశ్వర్య అని మహా చిన్నగా అంటుంది. ముందు ఇలా కూర్చో అని చెప్పి మహాని సోఫాలో కూర్చోబెట్టి తర్వాత పక్కనే ఉన్న పేపర్ తీసి మహాకి ఎదురుగా పెడుతుంది. ఇదిగో మహా, ఇది నువ్వు 6 నెలలు నా బావకి భార్యగా నటించడానికి వస్తున్నట్టు అగ్రిమెంటు. ఈ 6 నెలల తర్వాత నీకు మా బావకి ఎటువంటి సంబంధం లేదు అని నువ్వు నీ ఇష్టంతో దీనిపై సిగ్నేచర్ చేస్తున్నట్టు, నువ్వు ఒప్పుకుంటున్నట్టు ఈ అగ్రిమెంటు, దీనిపై సిగ్నేచర్ చెయ్యి అని పెన్ను మహాకి ఇస్తుంటే మహా ఒక క్షణం మౌనంగా ఉంటుంది. ఇప్పుడు తను స్టార్ట్ చేసే జీవితం ఏ మలుపు తిరుగుతుందో తనకే తెలియదు. ఏది జరిగినా ఈ 6 నెలలు మాత్రమే అని మహా మనసులో అనుకుంటూ ఇంకా ఐశ్వర్య ఇచ్చిన పెన్ను తీసుకుని అగ్రిమెంట్ పైన సిగ్నేచర్ చేస్తుంది.
ఐశ్వర్య ఆ అగ్రిమెంటు పేపర్ వైపు చూస్తూ, ఈ 6 నెలల్లో నీకు ప్రాణగండం ఉంది అని ఆ స్వామీజీ చెప్పారు. ఈ 6 నెలల్లో నువ్వు చనిపోకపోయినా నా బావకి నీకు ఎటువంటి సంబంధం ఉండదు అని ఐశ్వర్య మనసులో కోపంగా అనుకుంటూ అగ్రిమెంట్ పేపర్ని భద్రంగా దాస్తుంది. చూడు, ముందు నేను వెళ్ళి పెళ్లి పెట్టెల మీద కూర్చుంటాను. జీలకర్ర బెల్లం పెట్టే ముందు చీర మార్చుకుని రమ్మని చెప్తారు కదా, నేను ఎలా రెడీ అవుతానో యాస్టీస్ అలాంటి డ్రెస్సు, అలాంటి జ్యువెలరీ అన్నీ రెండేసి తీసుకున్నాను. నేను చీర మార్చుకోవడానికి వచ్చినప్పుడు నువ్వు రెడీగా ఉండు. అప్పుడు నువ్వు నా ప్లేస్లోకి వెళ్ళి కూర్చోవాలి. అదంతా నేను చూసుకుంటాను. ఈ పెళ్ళైన తర్వాత నువ్వు మా బావపై కోపంతోనే నా ప్లేస్లోకి నువ్వు వచ్చావని మా బావకి చెప్పాలి. తర్వాత జరిగేదంతా నేను చూసుకుంటాను అని ఐశ్వర్య చెప్తుంటే మహా మౌనంగా ఉంటుంది. సరే, టైం అవుతుంది, నేను వెళ్తున్నాను. రమ్య, ఆశ మీరిద్దరూ మహాని త్వరగా రెడీ చేయండి అని చెప్పి ఐశ్వర్య కంగారుగా అక్కడి నుండి తన పేరెంట్స్ ఉన్న రూమ్కి వెళ్ళిపోతుంది. ఇంకా రమ్య, ఆశ ఇద్దరు కూడా మహాని రెడీ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేసినా కూడా మహా మౌనంగానే ఉంటుంది తప్ప ఒక్క మాట కూడా మాట్లాడదు. తనకి అర్జున్ ఫేస్ గుర్తుకొస్తుంటేనే తనకే తెలియకుండా తెలియని బాధ తనని కమ్ముతుంటే తన మనసులో ఒక రకమైన అగ్నిపర్వతమే బద్దలవుతూ ఉంటుంది. రేపటి నుండి తన జీవితం ఎవరో తెలియని వాళ్ళ మధ్య ఎలా గడుస్తుందో కూడా అర్థం కావడం లేదు మహాకి. ఇంకా అర్జున్, నిఖిల్ ఇద్దరు కూడా పెళ్లి మండపంలోకి వస్తారు. అర్జున్ డైరెక్ట్గా వెళ్ళి పెళ్లి పీటల మీద కూర్చుంటాడు. ఇంకా పంతులు గారు అర్జున్ చేత పూజ చేయిస్తూ అమ్మాయిని కూడా తీసుకుని రమ్మని చెప్పగానే మాధవి గారు, నిర్మల గారు ఇంకా కొంతమంది ఐశ్వర్యాన్ని తీసుకుని పెళ్లి మండపంలోకి వస్తారు. అయితే అర్జున్ వాళ్ళ సంప్రదాయాన్ని బట్టి అమ్మాయికి తప్పకుండా మేలి ముసుగు వేయాలి. ఇంకా ఐశ్వర్యాన్ని తీసుకుని వచ్చి అర్జున్ పక్కనే కూర్చోబెడతారు. అర్జున్ ఫేస్లో ఎటువంటి రియాక్షన్ ఉండదు. ఏదో తను ఆ ప్రాసెస్ చేయాలి అన్న ఆలోచనతో పంతులు గారు చెప్పినట్టు చేస్తాడు తప్ప మనస్ఫూర్తిగా తను ఒక్క పని కూడా చేయడు. మరోపక్క ఐశ్వర్య కూడా అంతే. మహాని ఎవరికీ అనుమానం రాకుండా పెళ్లి మండపంలోకి తీసుకుని రావాలి, బావతో పెళ్లి చేయాలి అన్న ఆలోచనలో తను కూడా ఏదో చేస్తున్నానన్న పేరుకి పంతులు గారు చెప్పినట్టు చేస్తూ ఉంటుంది. ఇద్దరు కూడా మనస్ఫూర్తిగా పూజ చేయరు. పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మాయికి చీర మార్చి త్వరగా తీసుకురమ్మని, ముహూర్తానికి టైం అవుతుంది అని చెప్పగానే ఇంకా ఐశ్వర్యాన్ని వేరొక రూంలోకి తీసుకుని వెళ్తారు.
వీళ్ళు వెళ్ళేసరికే రమ్య, ఆశ ఇద్దరు కూడా ఐశ్వర్య ఉన్న రూమ్కి కనెక్టెడ్గా ఉన్న రూమ్లో మహాని రెడీ చేసి సిద్ధంగా ఉంచుతారు. ఇంకా ఐశ్వర్యని నిర్మల గారు, మాధవి గారు అందంగా రెడీ చేస్తారు. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఐశ్వర్య తన తల్లి వైపు చూస్తూ, అమ్మ నేను ఇప్పుడే వస్తాను, జస్ట్ 2 మినిట్స్ అని అనగానే, త్వరగా రా తల్లి, ముహూర్తానికి టైం అవుతుంది అని చెప్పేసరికి అలాగే అమ్మా అని ఐశ్వర్య దానికి కనెక్టెడ్గా ఉన్న రూమ్లోకి వెళ్తుంది. ఇంతలో ఆశ, రమ్య నిర్మలా గారి దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఐశ్వర్య ఆ రూమ్లోకి వెళ్ళేసరికి మహా సేమ్ తనలాగే చీర కట్టుకుని అలాంటి జ్యువెలరీ వేసుకుని యాస్టీస్ ఐశ్వర్యలాగే రెడీ అయి ఉంటుంది. హమ్మయ్య, మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు నిన్ను ఎవరు గుర్తుపట్టలేరు మహా. Thank you మహా. బయట అమ్మ వాళ్ళున్నారు, నువ్వేమీ మాట్లాడకు. అక్కడికి వెళ్ళిన తర్వాత రమ్య, ఆశ చూసుకుంటారు, ఇంకా వెళ్ళు అని చెప్పగానే మహా ఐశ్వర్య వైపు చూసి అలాగే అని చెప్పి తన మేలి ముసుగు వేసుకుని అక్కడి నుండి మాధవి గారి వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఆంటీ, ఐశ్వర్య వచ్చింది, ఇంక వెళ్దాం పదండి అని ఒక పక్క రమ్య, మరో పక్కన ఆశ మహాని పట్టుకుంటారు. మాధవి గారు, నిర్మల గారు చిన్నగా నవ్వుకుంటూ వాళ్ళ వెనుక అడుగులు వేస్తారు. ఇంకా మహాని పెళ్లి మండపంలోకి తీసుకుని వెళ్తుంటే మహా గుండె వేగంగా కొట్టుకోవడం మొదలు పెడుతుంది. తనకదంతా కొత్తగా అనిపిస్తుంటే మరోపక్క మహాకి భయంగా కూడా అనిపిస్తుంది. ఇంకా ఆశ, రమ్య ఇద్దరు కూడా మహాని తీసుకుని వచ్చి అర్జున్ పక్కన కూర్చోబెడతారు. అలాగే మహాకి వెనుక ఆశ, రమ్య కూర్చుని ఉంటారు. అర్జున్ పక్కన కూర్చోగానే మహా గుండె ఒక క్షణం ఆగి కొట్టుకున్నట్టు అనిపిస్తుంది. మహా గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. అప్పటి వరకు పూజ చేస్తున్న అర్జున్కి మహా వచ్చి తన పక్కన కూర్చునేసరికి తనకి తెలియకుండానే ఏదో ఫీలింగ్ అనిపిస్తుంటే అర్జున్ వెంటనే పక్కకు తిరిగి చూస్తాడు. అయితే మహా మేలి ముసుగులో ఉండటం వల్ల తన ఫేసు అర్జున్కి కనిపించదు. అర్జున్కి ఆ ఫీలింగ్ కూడా కొంచెం కొత్తగా అనిపిస్తుంది. ఏం జరిగిందో కూడా అర్జున్కి అర్థం కాక పంతులు గారు చెప్పింది చేస్తూ ఉంటాడు. ఇంకా అర్జున్ చేత మహా చేత పూజ కంప్లీట్ చేయించి ముహూర్తానికి టైం అవుతుండటంతో ఇద్దరిని ఎదురెదురుగా కూర్చోబెడతారు. మహాకి ఒక పక్కన నిర్మలా గారు, శ్రీనాథ్ గారు చెర పక్కన కూర్చుంటారు. తర్వాత అర్జున్ కాళ్ళని కడుగుతారు. ఇంకా ముహూర్తానికి టైం అవ్వడంతో అర్జున్కి మహాకి జీలకర్ర బెల్లం ఇస్తారు. కరెక్ట్ ముహూర్తం టైంకి అర్జున్ మహా తలపై జీలకర్ర బెల్లం పెట్టగానే అదే టైంకి మహా కూడా అర్జున్ తలపై జీలకర్ర బెల్లం పెడుతుంది.
ఇద్దరి మధ్య ఉన్న తెరచాప అనేది తొలగుతుంది. కానీ మహా కనీసం కళ్ళు పైకెత్తి అర్జున్ వైపు చూడదు. అర్జున్కి తన మనసులో ఏదో తెలియని ఫీలింగ్ కలగటం వల్ల తనకంతా సంథింగ్ ఎందుకు తనకి అలా ఉందో అర్థం కాదు. ఇంకా వచ్చిన బంధువులు అందరూ కూడా అర్జున్ మహా తలపై అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. అక్కడి నుండి మహాని తీసుకుని వెళ్ళి అర్జున్ పక్కన కూర్చోబెడతారు. మాంగళ్యధారణ కానివ్వండి అని పంతులు గారు చెప్పగానే అర్జున్ లేచి మంగళ సూత్రాలని తన చేతిలోకి తీసుకునేసరికి మహా చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. తన లైఫ్లో తన తల్లికి కూడా తెలియకుండా జరుగుతున్న తన పెళ్లికి తన మీద తనకి కోపంగాను, అర్జున్ మీద ఎటువంటి ఇష్టం లేకుండా అర్జున్ అంటేనే తన మనసులో ఒక నెగిటివ్ ఫీలింగ్ ఉండటం వల్ల మహాకి అర్జున్ తన మెడలో తాళి కడతాడా అన్న ఊహ కూడా భరించలేకపోతుంది. అర్జున్ నెమ్మదిగా ముందుకు వంగి మహా మెడలో మూడు ముళ్ళు వేస్తుంటే మహా గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. అర్జున్ చేతివేళ్ళు తన వీపుకి నెమ్మదిగా టచ్ అవుతుంటే మహాకి చాలా చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. అర్జున్కి మాత్రం మొత్తం డిఫరెంట్గా అనిపిస్తూ ఉంటుంది. అర్జున్ అలాగే మహా మెడలో అగ్నిసాక్షిగా అందరి సమక్షంలో మూడు ముళ్ళు వేసి మహాని తన భార్యగా చేసుకుంటాడు. ఇంకా అక్కడి నుండి మహాని అర్జున్ని ఎదురెదురుగా కూర్చోబెట్టి తలంబ్రాల తంతు కూడా కంప్లీట్ చేయిస్తారు. ఏం జరిగినా కూడా మహా ఒక్కసారి కూడా తన తలని పైకెత్తదు, అర్జున్ వైపు కూడా చూడదు. ఇంకా తర్వాత పంతులు గారు అర్జున్ వైపు చూస్తూ, అమ్మాయికి అరుంధతి నక్షత్రం చూపించాలి బాబు, పదండి, ఇక్కడితో ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిందని చెప్పగానే ఇంకా అర్జున్ మహా ఇద్దరు కూడా లేచి నుంచుంటారు. పంతులు గారు అర్జున్ వైపు చూస్తూ అమ్మాయి చిటికెన వేలు పట్టుకోమని చెప్పగానే అర్జున్ ఒకసారి మహా వైపు చూసి తన చేతి వైపు చూస్తూ మహా చిటికెన వేలిని పట్టుకునేసరికి ఆ స్పర్శ కూడా అర్జున్కి కొత్తగా అనిపిస్తుంటే అర్జున్ వెంటనే మహా ఫేస్ వైపు చూస్తాడు. అప్పటికి అర్జున్ మనసులో ఏదో తెలియని అనుమానం మొదలవుతుంది. నెమ్మదిగా అక్కడి నుండి అర్జున్ మహాని తీసుకుని ముందుకు అడుగులు వేస్తాడు. ఇంకా తర్వాత మహాకి అరుంధతి నక్షత్రం చూపించిన తర్వాత ఇక్కడితో పెళ్లి తంతు పూర్తయిందమ్మా, ఇంకా పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని తీసుకుని వెళ్ళి గృహప్రవేశం చేయించండి అని చెప్పగానే అలాగే పంతులు గారని చెప్పి మాధవి గారు, నిర్మల గారు, శ్రీనివాస్ గారు, శ్రీనాథ్ గారు అందరూ కూడా అర్జున్ని మహాని తమ ప్యాలెస్ మెయిన్ డోర్ దగ్గరికి తీసుకుని వెళ్తారు. మాధవి గారు అర్జున్ వాళ్ళ వైపు చూస్తూ, ఇక్కడే ఉండండి అర్జున్, నేను వెళ్ళి హారతి తీసుకుని వస్తాను అని చెప్పి నిర్మల గారు మాధవి గారు ఇద్దరు కూడా హడావిడిగా లోపలికి వెళ్తారు. అర్జున్కి మాత్రం చాలా కొత్తగా అనిపిస్తూ ఉంటుంది.
అర్జున్ మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, సంథింగ్ రాంగ్, ఏమైంది నాకు? ఎందుకు నాకు ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది? ఎందుకు నాకు ఐశ్వర్య కొత్తగా అనిపిస్తుంది? చిన్నప్పటి నుండి తనను చూస్తున్నాను. మొదట పీటల మీద కూర్చున్నప్పుడు నార్మల్గానే అనిపించింది. తర్వాత ఏం జరిగింది? ఈ ఫీలింగ్ కూడా చాలా కొత్తగా ఉంది. ఏమై ఉంటుంది అని అర్జున్ మనసులో అనుమానంగా అనుకుంటూ ఉంటాడు. ఇంకా మాధవి గారు అర్జున్కి మహాకి ఇద్దరికి కూడా హారతిచ్చి ఇప్పుడిద్దరూ ఒకరికొకరు పేర్లు చెప్పుకొని లోపలికి అడుగు పెట్టాలి అని అనగానే మహా గుండె ఒక క్షణం ఆగి కొట్టుకుంటుంది. ఇప్పుడు తను మాట్లాడింది అంటే అక్కడున్న అందరికీ కూడా తను ఎవరో తెలిసిపోతుంది. మహా మనసులో భయంగా అనుకుంటూ గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. అర్జున్ తన తల్లి వైపు చూస్తూ, అమ్మ ప్లీజ్, నాకు ఇలాంటి ఫార్మాలిటీస్ అంటే చాలా చిరాకు అని నీకు కూడా తెలుసు. ఇప్పటికే నేను చాలా టైర్డ్ అయ్యాను, ఇంక మమ్మల్ని లోపలికి రానివ్వు అని అర్జున్ కొంచెం చిరాకుగా అంటుంటే, అబ్బో ఈయన గారికి ఇవన్నీ చేయడం అసలు ఇష్టం లేదనుకుంటా, అలాంటప్పుడు పెళ్ళెందుకు చేసుకున్నాడు అని మహా చిరాకుగా అనుకుంటుంది. వదిన, అర్జున్ గురించి తెలిసిందే కదా, ఇంకా అమ్మాయి చేత గృహప్రవేశం చేయిద్దాము అని నిర్మల గారు చెప్పగానే ఇంకా ఒక ధాన్యం కలసం తీసుకుని వచ్చి నిర్మల గారు మాధవి గారు గడప దగ్గర పెడతారు. అమ్మ ఐషు, నువ్వు ఆ కలసాన్ని నీ కాలుతో కొంచెం ముందుకు నెట్టి అప్పుడు ఇద్దరు కూడా కుడికాలు లోపలికి పెట్టి రండి అని చెప్పగానే మహా గట్టిగా ఊపిరి పీల్చుకుని నెమ్మదిగా తన కాలితో ఎదురుగా ఉన్న ధాన్యం కలసాన్ని ముందుకు నెడుతుంది. ఇంకా అర్జున్ మహా ఇద్దరు కూడా కుడికాలు లోపలికి పెట్టి లోపలికొస్తారు. అర్జున్ వెంటనే ఇంకొక అడుగు ముందుకు వేస్తుంటే అర్జున్ ఒక్క నిమిషం, మన సాంప్రదాయం ప్రకారం నువ్వు ఐశ్వర్యాన్ని ఎత్తుకుని హాల్లోకి తీసుకుని రావాలి అని చెప్పగానే వాట్ అని అర్జున్ కొంచెం గట్టిగా అరుస్తాడు. మాధవి గారి మాటకి మహా కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. చూడు అర్జున్, కొన్ని కొన్ని సాంప్రదాయాలు పాటించాలి. పేర్లు చెప్పడం చిరాకు అన్నావు, బలవంతం చేయలేదు కదా, కానీ ఇది మన ఇంటి సాంప్రదాయం. నువ్వు తప్పకుండా ఆ అమ్మాయిని ఎత్తుకుని లోపలికి తీసుకుని రావాలి అని మాధవి గారు నవ్వుతూ అంటుంటే మామ్ అని అర్జున్ చిరాకుగా అంటాడు. అదేంటి అల్లుడు, ఐశ్వర్యకి కూడా కొన్ని కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా, నీకోసమే అది మొత్తం ఫంక్షన్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకుంది. ఇప్పుడు కూడా నువ్వు ఇలా అంటే ఎలా అని నిర్మలా గారు కొంచెం బాధగా అంటుంటే ఇంకా అర్జున్ ఒక క్షణం మహా వైపు చూసి అలాగే అని అనగానే మహా ఒక్కసారిగా తన చేతులతో తన చీరని గట్టిగా పట్టుకుంటుంది.
ఇప్పుడేంటి, ఇతను నన్ను ఎత్తుకుంటాడా ఏంటి అని అనుకోగానే మహాగుండె మళ్ళీ వేగంగా కొట్టుకుంటుంది. పాపం మహా పరిస్థితి ఏంటో మీకే వదిలేస్తున్నాను. మరి తను పెళ్లి చేసుకుంది ఐశ్వర్యాని కాదు అని మహాని అని తెలుసుకున్న అర్జున్ ఫీలింగ్ ఏంటి? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. మహా బాధపడుతుంది అనుకోకండి, తను చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అందరి మాటల వలన కొంచెం మొదట బాధపడుతుంది, కానీ తర్వాత అర్జున్ని ఒక ఆట ఆడుకుంటుంది. వీళ్ళ టామ్ అండ్ జెర్రీ ఫైట్ అనేది చాలా ఫన్నీగా అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎవరు మిస్ అవ్వకుండా ప్రతిరోజు ఫాలో అవుతూ ఉండండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వండి. అట్లాగే మీ ఒపీనియన్ కామెంట్ చేయండి.